ఆర్ కె గారు ఇప్పుడు ఒక్కొక్కటి రాసుకొస్తున్నారు, బాగుంది ఏదైతే జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి. కానీ ఇప్పుడే అసలైనటువంటి అంశం, ఒక్కొక్క ఎమ్మెల్యేని టార్గెట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆగ్రహావేశాలు పెరుగుతాయి. తెలుగుదేశం వాళ్లే విమర్శించడం ప్రారంభించినటువంటి అంశం చోటు చేసుకుంటోంది. అందులో తాజాగా జరుగుతున్నటువంటి పరిణామం ఏదైతే రా ఒక ఎమ్మెల్యేని టార్గెట్ చేశారు కదా, రామాయపట్నం పోర్టు గొడవ పెరుమాళ్ళకేమెరుక, కాంట్రాక్ట్లు ఎవరు చేస్తున్నారు, గొడవ ఏంటి? రామాయపట్నం పోర్టు అరబిందో నుండి నవయుగకి బదలాయింపు జరుగుతుంది. వాస్తవంగా ఇద్దరు కలిసి జాయింట్ వెంచర్ అది. స్పోర్ట్లో ఇప్పుడు వర్క్ ఏమీ నడవట్లేదు. మెటీరియల్ కాంట్రాక్టర్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఆయన తెలుగుదేశమే. కందుకూరు ఎమ్మెల్యే వెళ్ళి నవయుగ వాళ్ళని కావలి ఎమ్మెల్యేని బెదిరించాడా? అసలు జరిగిన జరగని పనులకి పంచాయతీ ఏంటి అంటే అందరూ తెలుగుదేశం వాళ్ళే, ఒకరినొకళ్ళు ఎట్ట బెదిరించారు అన్నటువంటిది. పోర్ట్లో పనిచేస్తున్న వైసీపీకి చెందిన వంద మంది అవుట్సోర్సింగ్ వాళ్ళని తీసి పోర్టు చుట్టూ ఉన్న పంచాయతీ.